Akashvani Nizamabad కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు నమస్కారం. ఈనాటి మన ఆలయాలు కార్యక్రమానికి స్వాగతం, శుభస్వాగతం. సాక్షాత్ పరమశివుడే కొలువైన క్షేత్రం కాశీ పుణ్యక్షేత్రం. ఆ క్షేత్రానికి క్షేత్ర పాలకుడు కాలభైరవుడు. పరమశివుడి మానసపుత్రుడే ఈ కాలభైరవుడు. బ్రహ్మనే సంహరించిన శక్తిశాలి, దుష్ట శక్తులకు సింహస్వప్నం, మనసారా నమ్మిన వారికి కొంగు బంగారం. శివుని ఎంతగా ఆరాధిస్తామో కాలభైరవ స్వామిని అంతే ఆర్తితో కొలుస్తారు భక్తులు. అలాంటి కాలభైరవ స్వామి ఆలయాలు చాలా అరుదుగా కనిపిస్తాయి. ఉత్తర భారతదేశంలోని కాశీ నగరంలో విశ్వేశ్వరుని సన్నిధిలో ఎంతో చారిత్రకంగా నెలకొని ఉంది కాలభైరవ ఆలయం. అదేవిధంగా మన తెలంగాణ ప్రాంతంలో కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం ఇస్సన్నపల్లి గ్రామంలో అత్యంత పురాతన కాలభైరవ ఆలయం నెలకొని ఉంది. ఆ కాలభైరవ స్వామి ఆలయంలో ఎన్నో విశేషాలు నెలకొని ఉన్నాయి. ఆ విశేషాల్ని ఈ వారం మన ఆలయాలు కార్యక్రమంలో వినండి, తరించండి.
ఈ కాలభైరవ స్వామి ఆలయం కామారెడ్డి నుండి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయానికి వెళ్తుంటే పచ్చటి పొలాలు, ప్రశాంతమైన వాతావరణం కనిపిస్తుంది. ఇక ఆలయం దగ్గర్లో వెళ్ళగానే అంత దూరం నుండి సింధూరం రంగులో ఉన్న గుడి అభయమిస్తున్నట్లుగా దృశ్యమానమవుతుంది. శివ సాన్నిధ్యంలో గోచరించే ప్రత్యేక స్వామి శ్రీ కాలభైరవుడు. అలాంటి కాలభైరవుని అనుగ్రహం పొందడమంటే జీవన్ముక్తిని పొందినట్లే. త్రిమూర్తుల శక్తి పరాక్రమ పరీక్షాకాలంలో పరమశివునిచే సృజించబడిన శివాంశగా కాలభైరవస్వామిని పేర్కొంటారు.
देवराजसेव्यमान पावनाङ्घ्रिपङ्कजं ज्ञानयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरं नारदादियोगिवृन्दवन्दितं दिगम्बरं काशिकापुराधिनाथ कालभैरवं भजे।
ఇస్సన్నపల్లి గ్రామంలో దాదాపు 2000 సంవత్సరాల క్రితం నాటి పురాతన శ్రీ కాలభైరవ స్వామి ఆలయం నేడు దక్షిణ భారతదేశంలోనే ప్రఖ్యాతిగాంచింది. దాదాపు 6 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించిన శ్రీ కాలభైరవ స్వామి ఆలయానికి వేల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. ఒక తెలంగాణ మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుండి కూడా భక్తులు ఇక్కడకు వచ్చి తమ శారీరక, మానసిక వ్యాధులను దూరం చేసుకుంటారు.
గనగాన గంటల్లోన ఓ భైరవ, ఘనమైన దేవుడవో మా భైరవ.
గనగాన గంటల్లోన ఓ భైరవ, ఘనమైన దేవుడవో మా భైరవ.
సింధూర పూజుడవో ఓ భైరవ, సిరిగల్ల దేవుడవో మా భైరవ.
సింధూర పూజుడవో ఓ భైరవ, సిరిగల్ల దేవుడు.
చంద్రం పూతల్లోన చక్కని రూపుడు నీవే.
చంద్రం పూతల్లోన చక్కని రూపుడు నీవే. చంద్రం పూతల్లోన చక్కని రూపుడు నీవే.
మన దేశంలో ప్రత్యేక కాలభైరవ ఆలయాలుగా ప్రఖ్యాతిగాంచినవి రెండుగా చెబుతారు. కాశీక్షేత్రానికి క్షేత్ర పాలకునిగా అలరారుతున్న కాలభైరవ దేవాలయం ఒకటైతే, దక్షిణ భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం కామారెడ్డి జిల్లా ఇస్సన్నపల్లిలో వేంచేసి ఉన్న ఈ కాలభైరవ స్వామి ఆలయాన్ని మరొకటిగా చెబుతారు.
కాలాతీతంగా ఇక్కడ స్వయంభూగా వెలిసిన కాలభైరవ స్వామి ఉన్న స్థలంలో సుమారు 2000 సంవత్సరాల క్రితమే ఈ శ్రీమూర్తిని ప్రతిష్ఠించారట. అప్పటి ఇస్సన్నపల్లి పరిసర ప్రాంతాలు కరువు కాటకాలతో సతమతమవుతున్న ప్రజల కోసం ఒకనాడు ఒక భక్తునికి కలలో దర్శనం ఇచ్చి తన ఉనికిని చాటుకున్నారట ఆ కాలభైరవ స్వామి. గ్రామస్తులందరూ చేరి ఆ స్వామి ఆలయ నిర్మాణానికి నిర్ణయించుకున్న ఫలితం లేకపోయిందట. గ్రామంలోని ఔత్సాహికులందరూ కాశీకి వెళ్ళి నేడు మనం చూస్తున్న కాలభైరవ శ్రీమూర్తిని కాశీ నగరంలోనే చేయించి ఎడ్ల బండిపై తీసుకువచ్చారట. గ్రామంలో ఎక్కడ ప్రతిష్ఠించాలా అనే సంశయంలో బండిని ఓ రావి చెట్టు కింద ఆపి ఆ గ్రామస్తులు నిద్రలోకి జారుకున్నారట. అర్ధరాత్రి సమయంలో ఓ వ్యక్తికి స్వామి కలలో కనిపించి, నా స్థావరం ఇక్కడే అని చెప్పి అదృశ్యమయ్యారట. కొంతసేపటి తర్వాత పెద్ద శబ్దం వచ్చిందట. భయభ్రాంతులైన ఆనాటి గ్రామస్తులు పారిపోగా బండి మీద పడుకోబెట్టి ఉన్న విగ్రహం నిటారుగా నిలిచిందట. ఆ ఆశ్చర్యాన్ని గ్రహించిన గ్రామస్తులు స్వయంభూగా వెలిసిన ఆ స్థావరంలోనే స్వామిని ప్రతిష్ఠించి పూజలు నిర్వహించడం ముమ్మరంగా ప్రారంభించారట.
అప్పటి నుండి ఈ ప్రాంతం సుభిక్షంగా కావడం, దీర్ఘరోగాలు తొలగి ప్రజలు ఆరోగ్యవంతులు కావడం, ఈ వార్త గ్రామాలు దాటి దూర ప్రాంతాలకు పాకింది. ఈ కాలభైరవ స్వామి సన్నిధిలో బస చేసి తమ రోగాలను నయం చేసుకుని సంతోషంగా తిరిగి వెళ్తుంటారు భక్తులు. అసలు కాలభైరవుడు ఎవరు? ఎప్పుడు ఎలా వెలిశారు? బ్రహ్మనే సంహరించేంత శక్తి ఈయనకుందా? మున్నగు ఆసక్తికర విషయాల్ని ఇస్సన్నపల్లి శ్రీ కాలభైరవస్వామి ఆలయ అర్చకుడు
అతిక్రూర మహాకాయ కల్పాంత దహనోపమ భైరవాయ నమస్తుభ్యం అనుజ్ఞాం ధాతుమరసి. మరి కామారెడ్డి జిల్లాలోని ఈసన్నపల్లి గ్రామంలో భక్తులకు ఇలవేల్పుగా వెలిసినటువంటి కాలభైరవుడు మరి భారతదేశ చరిత్రలోనే ప్రప్రథమైనటువంటి దేవాలయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కాశీ, కాశ్మీర్, ఉజ్జయిని అక్కడక్కడ కాలభైరవ ఆలయాలు చాలా అరుదుగా ఉన్నాయి. అందులో ప్రత్యేకంగా ఆలయం అనేది మన ఈసన్నపల్లి గ్రామంలో వెలిసినట్టు ఆలయంగా చెప్పుకోవచ్చు. సుమారు ఇది 600-700 సంవత్సరాల క్రితం పురాతనమైనటువంటి దేవాలయంగా చెప్పడం జరిగింది. మరి ఊర్లో రామాలయం, శివాలయం ఉన్నాయి. మరి ఇది కేవలము దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధీనంలో ఉండి భక్తుల యొక్క విరాళాలు మరియు దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆదేశానుసారంగా వారు మరి ఇద్దరు మరి భక్తులు దేవాదాయ శాఖ వారి ఆధీనంలో ఉండి భక్తుల యొక్క సౌకర్యాలు మెరుగుపరుస్తున్నాయి. సుమారు 600-700 సంవత్సరాల క్రితం పురాతనమైనటువంటి ఈ దేవాలయము ఒక విగ్రహాన్ని ఈ చుట్టుపక్కల ఉన్నవారు విగ్రహాన్ని తయారు చేసించి ఒక ఎడ్ల బండి పైన తీసుకొస్తున్న సమయంలో మరి ఇక్కడికి వచ్చి ప్రదేశానికి వచ్చేసరికి వారికి రాత్రి సమయం అయిపోయి నిద్రలో మరి ఎడ్ల బండిని కట్టివేసి భోజనాలు చేసి ఇక్కడనే విశ్రమించారట. మరి చెట్టు నీడన ఉంటే మరి తెల్లవారు లేచి చూసేసరికి ఒక భయంకరమైనటువంటి శబ్దంతో ఆ ఎడ్ల బండి విరిగిపోవడము, ఎడ్లు పారిపోవడము, ఆ నిటారుగా పడుకున్నటువంటి విగ్రహం నిటారుగా నిలవడము, అయ్యా మరి నాకు సరైన ప్రదేశం దొరికింది కాబట్టి నన్ను ఇక్కడనే వదిలిపెట్టండి అన్నట్టు మరి తెల్లవారు లేచి చూసేసరికి అంత భారీ విగ్రహము పడుకున్నటువంటి ఎడ్ల బండి పైనటువంటి విగ్రహము నిటారుగా నిలవడం వల్ల మరి ఇక్కడనే వదిలిపెట్టినట్టు కూడా మనకు చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా మరి కాలభైరవ ఆలయము ఈ సుమారు ఈసన్నపల్లి గ్రామానికి చిట్ట చివరిగా ఉండడం వల్ల మరి గ్రామస్తులంతా కలిసి ఈ భయంకరమైనటువంటి రూపాన్ని చూసి ఎవరు కూడా దేవాలయంకి వచ్చి మొక్కేవారు కాదట. ఎలా ఉండేదంటే ఊర్లో కరువు, కాటకాలు, ఏదైనా తీవ్రమైనటువంటి సమస్యలు వచ్చినప్పుడు గ్రామస్తులంతా కలిసి సామూహికంగా స్వామివారికి ఆవు పేడ తీసుకొని వచ్చి స్వామివారు కనబడకుండా ఆవు పేడ రుద్దేవారట. మరి ఆవు పేడ రుద్దిన తెల్లవారు 2-3 రోజులకే ఆ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం అయ్యి, అదేవిధంగా మరి ఆ విధంగా వాడుకునేవారు. ఎలా ఉండేది, ఏదైనా సమస్య రావాలి స్వామివారికి ఆవు పేడ వేయడం తప్పితే ఎవరు కూడా పూజ చేసేవారు కాదట. మరి వారిలో వారికే మరి గ్రామాన్ని అంతటినీ రక్షిస్తున్నాడు స్వామివారు. మరి స్వామివారికి మనం ఏదైనా చేయాలనే ఆలోచనతోటి మరి ఆ ఆవు పేడ ఊయడం మానివేసి మరి సింధూరము ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశాన్ని అంతటినీ క్లీన్ చేసి ఆ విధంగా అప్పుడు ధూపము దీపం పెట్టి ఈ విధంగా అభివృద్ధిలోకి తీసుకురావడం జరిగింది.
ఓం నమో భగవతి రుద్రాయ, ఓం నమో భగవతి కాలభైరవాయ, ఓం నమో భగవతి దిగంబరాయ. శ్రీ కాలభైరవ స్వామి సాక్షాత్తు శివాంశ కనుక ఇక్కడ ఆ స్వామికి రుద్ర నమక చమక సహితంగా అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. అయితే శ్రీ కాలభైరవ స్వామికి అభిషేక జలధారలు బిందెలతో తెచ్చిపోస్తారు. భక్తులు తమ కోరికలు నెరవేరాలని ఆ స్వామికి భక్తిపూర్వకంగా విన్నవించుకొని ఆలయ ప్రాంగణంలో గల బావి దగ్గర స్నానాలు ఆచరించి తడిబట్టలతో ఆ బావిలోని నీటిని బిందెలతో తెచ్చి స్వయంగా ఓం కాలభైరవాయ నమః అంటూ స్వామిపై జలాభిషేకం చేస్తారు.
भानुकोटिभास्वरं भवाब्धितारकं परं नीलकण्ठमीप्सितार्थदायकं त्रिलोचनं कालकालमम्बुजाक्षमक्षशूलमक्षरं काशिकापुराधिनाथ कालभैरवं भजे। शूलटङ्कपाशदण्डपाणिमादिकारणं श्यामकायमादिदेवमक्षरं निरामयं भीमविक्रमं प्रभुं विचित्रताण्डवप्रियं काशिकापुराधिनाथ कालभैरवं भजे।
పురాణాల ప్రకారం శ్రీ కాలభైరవుణ్ణి అర్చిస్తే శనిదోషాలు తొలగుతాయని అనాదిగా వస్తున్న నమ్మకం, విశ్వాసం. శనిదోషం కలిగిన వారు ఈ కాలభైరవ స్వామిని అర్చిస్తే అనేక రకాల దోషాలు తొలగుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. మతి స్థిమితం లేనివారు, భూతప్రేత పిశాచ బాధలను అనుభవిస్తున్నవారు, దుష్టశక్తుల బారిన పడ్డవారు ఇక్కడి స్వామి సన్నిధిలో 3, 5, 8, 41 రోజుల పాటు బస చేసి ఇక్కడి కొలనులోని నీరు సేవించి స్నానమాచరించి తడిబట్టలతో 5 నుండి 8 బిందెల నీరు తమ శక్తి కొలది తెచ్చి కాలభైరవ స్వామికి అభిషేకం చేస్తారు.
అలా ఇక్కడ బస చేయదలిచిన భక్తుల సౌకర్యార్థం 30కి పైగా గదులను నిర్మించి అందుబాటులోకి తెచ్చారు ఆలయ కమిటీ దేవాదాయ శాఖవారు.
తెలంగాణం నందు నామారెడ్డిలోని సదాశివనగరు ఈసన్నపల్లిలో ఇలవేల్పువయ్యావు.
ఈసన్న పల్లిలో ఇలవేల్పువయ్యావు, ఈసన్న పల్లిలో ఇలవేల్పువయ్యావు.
రావి చెట్టు కిందనో రత్నాల దేవుడవే వెలిసినవో మా భైరవ.
రావి చెట్టు కిందనో రత్నాల దేవుడవై వెలసినవో మా భైరవ.
వచ్చిపోయే భక్తులకు వరములు కురిపించ నిలిచితివో మా భైరవ.
వచ్చిపోయే భక్తులకు వరములు కురిపించ నిలిచితివో మా భైరవ.
ఇక్కడి శ్రీ కాలభైరవ స్వామి వారికి ప్రతి మంగళవారం విశేష పూజలు, అర్చనాది అభిషేకాలు, అన్నదానం జరుగుతాయి.
స్వామివారి ముఖానికి రజత కవచాన్ని, కిరీటాన్ని అలంకరించి వివిధ పుష్పాలతో దేదీప్యమానంగా అలంకరిస్తారు. ఆలయ మండపంలో స్వామిని దర్శిస్తూ కూర్చున్న స్త్రీలు, పురుష భక్తులు భజన కార్యక్రమాలతో ఆనందపరవశులవుతారు. స్వామికి ధూపదీపాలు అర్చించి మంగళహారతులు సమర్పిస్తారు.
దేవరాజసేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ భజే.
ఇస్సన్నపల్లి శ్రీ కాలభైరవ స్వామి జన్మదినమైన కార్తీక బహుళ అష్టమి నుండి 5 రోజుల పాటు విశేష పూజలు జరుగుతాయి. వైశాఖ మాసం, మార్గశిర మాసం, శ్రావణ మాసం నెల రోజులు స్వామివారిని వివిధ రకాలుగా అలంకరిస్తారు. ఇక్కడ జరిగే నిత్యాభిషేకాలు మున్నగు అంశాల్ని ఇక్కడి ప్రధాన పూజారి మాటల్లోనే విందాం.
మరి కాలభైరవుడు శివుడే కాబట్టి శివునికి సంబంధించిన పూజా విధానమే ఇక్కడ కొనసాగుతుంది. మరి రోజువారీగా త్రికాల పూజ, ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము 3 పూటలు మరి స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మరి అదేవిధంగా కాలభైరవ స్వామికి వైశాఖ మాసంలో విశేష కార్యక్రమాలు, శ్రావణ మాసంలో విశేష కార్యక్రమాలు, కార్తీక బహుళ పంచమి నుంచి కార్తీక బహుళ నవంబర్ కూడా ఉత్సవాలు జరగడం జరుగుతాయి. మరి ఈ కాలభైరవునికి అత్యంత ఇష్టమైన రోజు కార్తీక బహుళ అష్టమి మరియు మార్గశిర బహుళ అష్టమి. మరి అదేవిధంగా ఇక్కడ దేవాలయంలో కూడా భక్తుల సౌకర్యార్థము మరి ఇది దేవాదాయ శాఖ, ధర్మాదాయ శాఖ ఆధీనంలో ఉన్నటువంటి దేవాలయము. మరి భక్తుల యొక్క కోరికలు నెరవేరాలి తొందరగానే ఆలోచనతోటి దేవాలయంలో ప్రతి బహుళ అష్టమి రోజున కాలభైరవ నవగ్రహ సహిత కాలభైరవ రుద్రహోమము ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మరి అదేవిధంగా మరి కాలభైరవుడు శని యొక్క గురువు కాబట్టి మరి ఈ పక్కనే ఆలయ ప్రాంగణంలోని బద్దిపోచమ్మ ఆలయము, శనేశ్వరాలయము, శివాలయము, శివపంచాయతన ఆలయాలు ఉన్నాయి. మరి ఇక్కడ కూడా ఈ స్వామివారిని దర్శించుకొని శనేశ్వరుడు కాలభైరవుడు గురువు కాబట్టి మరి కాలభైరవుని దర్శించిన వారు కూడా శని ప్రభావం కూడా ఉపశమనం ఉంటుంది. అదేవిధంగా మరి ముఖ్యంగా బహుళ అష్టమి, అమావాస్య, మంగళవారము, ఆదివారము స్వామివారికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజులు. మరి కాలభైరవ స్వామి వారికి ఇక్కడ వివాహము, ఉద్యోగము, సంతానము, ఆరోగ్యము, నరదృష్టి, శత్రుబాధ నివారణ కోసం కూడా ఇక్కడ ప్రత్యేకంగా పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మరి ఏంటంటే శత్రుబాధ ఉన్న వాళ్ళు ఒక బూడిది గుమ్మడికాయ తీసుకొని వచ్చి మరి ఇక్కడ దీపారాధన చేస్తే వారు కూడా శత్రుబాధ, రుణబాధలని కూడా దూరం అవుతాయి. అదేవిధంగా మరి అన్ని బాధల నుండి, మరి శత్రుబాధ అన్ని బాధల నుండి దూరం కావాలంటే కాలభైరవ అష్టకాన్ని ప్రతి ఒక్కరూ మరి నిత్యం పఠనం చేస్తే వారు కూడా సమస్త పాపం నుండి విముక్తవుతారని తెలియజేస్తూ కాలభైరవ ఆలయము మరి అతి ప్రాచీనమైనటువంటి స్వయంభూగా చెప్పడం జరిగినది. బ్రహ్మ యొక్క గర్వం అణచడానికి పుట్టినటువంటి వాడు కాలభైరవుడే కాబట్టి మరి మన దగ్గరలో ఉన్నటువంటి ఆలయాన్ని సందర్శించి దేవాలయ అభివృద్ధికి తోడ్పడి కాలభైరవ స్వామి కృపా కటాక్షాలు పొందగలరని మా యొక్క మనవి.
ఈ ఆలయంలో స్వామికి కుడివైపున ముఖ మండపంలో పరమశివుని ఆలయం గోచరిస్తుంది. ఇక శివాలయం ముందు భాగాన శ్రీ విఘ్నేశ్వరుడు, కుమారస్వాములు తండ్రికి ద్వారపాలకులుగా అనిపిస్తారు. శివలింగమూర్తికి ఎదురుగా శివుని వాహనమైన నందీశ్వరుడు స్వామిని దర్శిస్తూ వచ్చిన భక్తులకు తన శృంగముల నుండి స్వామి దర్శనానికి సహకరిస్తుంటాడు.
ఆలయ తూర్పు భాగాన స్వర్ణశోభితంగా ధ్వజస్తంభం, క్రింది భాగాన కాలభైరవ నామధేయంతో పిలువబడే అందమైన శునకమూర్తి భక్తులకు ఆశీస్సులను అందిస్తుంటుంది. ఆలయ దక్షిణ భాగాన శనేశ్వర ఆలయం ఉంటుంది. కాకి వాహనంతో శనేశ్వర స్వామి మూలమూర్తి ఎంతో అందంగా దర్శనమిస్తుంది. భక్తులు ఆలయ ప్రదక్షిణలు చేసి తమను కాపాడవలసిందిగా శ్రీ కాలభైరవ స్వామిని వేడుకుంటారు.
ఈ ఆలయానికి వందల ఏళ్ల చరిత్ర ఉంది. దోమకొండ సంస్థానాధీశుల కాలంలో ఈ ఆలయాన్ని కట్టించారని చెబుతారు. కాశీక్షేత్రం తరువాత కాలభైరవుడు కొలువైన పుణ్యక్షేత్రంగా ఇస్సన్నపల్లి గ్రామానికి ప్రత్యేకత ఉంది. ఈ కాలభైరవుడి చరిత్ర తెలుసుకోవాలంటే ఈ ఊరు గురించి తెలుసుకోవాలి. దేవాలయ చరిత్రతో ముడిపడిన రామారెడ్డి గ్రామం గురించి తెలుసుకోవాలి. రామారెడ్డి, ఇస్సన్నపల్లి గ్రామాల మధ్య ఉన్న సంబంధం తెలుసుకోవాలి. రామారెడ్డికి రథాల రామారెడ్డి అనే పేరు ఉండేదట. ఆ ఊళ్ళో దేవతా రథోత్సవాలు బాగా జరిగేవి. అందుకే ఆ ఊరికి రథాల రామారెడ్డిపేట అని పేరు వచ్చింది. 15వ శతాబ్దం వరకు ఆ ఊరు దోమకొండ సంస్థానం ఆధీనంలో ఉండేది. అలా క్రీస్తు శకం 1550 నుండి 1600 మధ్య కాలంలో దోమకొండ సంస్థానాన్ని పాలించిన రెండో కామిరెడ్డి తమ్ముడు రెండో మల్లారెడ్డి కొడుకు రామారెడ్డి పేరుతోనే నిర్మించిన ఊరే రామారెడ్డి అని పేరొచ్చిందట.
ఈ ఊళ్ళో మల్లారెడ్డి శ్రీ సీతారామచంద్రస్వామి, శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి ఆలయాలు కట్టించాడు. ఆలయాల్లో ప్రతి ఏడాది రథోత్సవాలు జరిగేవి. అందుకే ఈ ఊరికి రథాల రామారెడ్డిపేట అనే పేరొచ్చింది. ఇక ఈ రెండు గుడుల నిర్వహణ, నిత్యోత్సవాలకు అయ్యే ఖర్చు దోమకొండ సంస్థానాధీశులు రాసిచ్చిన అగ్రహారమే ఇస్సన్నపల్లి.
అయితే ఇక్కడున్న కాలభైరవ విగ్రహం ఎప్పటిదో చెప్పే ఆధారాలు దొరకలేదు. క్రీస్తు శకం 13వ శతాబ్దంలో కాకతీయుల కాలం నాటిదని, ఇది దిగంబర జైన విగ్రహమని కూడా కొందరు అంటుంటారు. అయితే ఇస్సన్నపల్లి, రామారెడ్డి ఊళ్ళు క్రీస్తు శకం 1550 నుండి 1600 సంవత్సరాల మధ్యకాలంలో ఏర్పడ్డాయి. కాబట్టి ఇది జైన విగ్రహం కాదని ఇంకొందరంటుంటారు. దిగంబరంగా ఉంది కాబట్టి జైన విగ్రహం కాదని పురాణాలు, తంత్ర గ్రంథాలలో కాలభైరవుడిని దిగంబరుడు అని చెబుతారు. అలా చూస్తుంటే శ్రీ కాలభైరవ విగ్రహం సనాతన వైదిక విగ్రహమేనని ఇంకొందరు చెబుతారు.
భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్తలోక విగ్రహం నిక్వణన్మనోజ్ఞకేమ కింకిణీల సత్కరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
ఆలయం వైపు ప్రవేశించే స్వాగత ద్వారం దాటగానే ఉత్తరం వైపు ఎత్తైన గాలిగోపురం, దక్షిణం పడమర భాగాలలో గాలిగోపురాలు, ప్రహరీ గోడ నిర్మాణం ఉంటుంది. ప్రధాన ఆలయమంతా గంగ సింధూర వర్ణ శోభితంగా వెలుగొందుతుంది. గోపురం పైన వివిధ ఆకృతులతో దర్శనమిచ్చే కాలభైరవ స్వామి మూర్తులు భక్తులను ఎంతగానో ఆకర్షిస్తాయి. ఆలయానికి పడమర భాగాన గోపురం, అదేవిధంగా కొలను, బావి దగ్గరకు వెళ్ళడానికి దారి మార్గాన్ని ఏర్పాటు చేశారు.
తమ కోరికలు నెరవేరాలనుకునే భక్తులు 3, 5, 8 మంగళవారాలు కానీ లేక తమకిష్టమైన మరే వారాల్లోనైనా క్రమం తప్పకుండా కొలిస్తే తప్పక వారి వారి కోరికలు నెరవేరుతాయట. ఎంతో మహిమాన్వితమైన శ్రీ కాలభైరవ స్వామి కోరికలు నెరవేర్చి అనుగ్రహించిన ఎన్నో నిదర్శనాలు ఉన్నట్లు ఇక్కడకు వచ్చే భక్తులు చెబుతుంటారు.
మాది నిజామాబాద్. నా పేరు విష్ణుప్రియ. మా ఫ్యామిలీతో నేను వచ్చాను. దాదాపు ఒక 20 ఇయర్స్ నుంచి మేము ఇక్కడికి వస్తాము. చాలా బాగుంటుంది. ప్రతి ట్యూస్డే చాలా మంది వస్తారు. చాలా బాగా జరుగుతుంది. అనుకున్న మొక్కులన్నీ తీరుతాయి. మంచి గుడ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. కంపల్సరీ ఎవరైనా రాలేరో వాళ్ళు రావండి.
గత 30 సంవత్సరాలుగా మేము భైరవ స్వామి దగ్గరికి వస్తున్నాము. అనుకున్న కోరికలన్నీ కూడా జరుగుతాయి. కాశీలో ఉన్నదని అంటే మళ్ళీ ఇక్కడనే భైరవ స్వామి దగ్గర ఉన్నది. మేము ప్రతి మంగళవారం వచ్చి దర్శనం చేసుకుని పోతాం. ఇక్కడ మొక్కుకున్నామంటే ప్రతి కోరిక తీరుతుంది.
మాది ముత్యంపేట్ గ్రామం. ఇక్కడికి ప్రతి మంగళవారం చాలా మంది భక్తులు వస్తారు. ఎందుకంటే ఇక్కడ తడి బట్టలతో స్నానం చేసి గుడికి ప్రదక్షిణ చేయడం ద్వారా కోరిన కోరికలు తీరుతాయని ఆనవాయితీ. తప్పకుండా మనం అనుకున్న కోరికలు తీరుతాయి భైరవ స్వామిని దర్శించడం వలన. Thank you.
ఇక్కడ నేను నిజామాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తాను. అయితే ఇక్కడ చాలా పవర్ఫుల్ దేవుడు. నేను ఒక 30 సంవత్సరాల నుండి నేను ప్రతి సంవత్సరం వస్తున్నాను. ఎంతోమంది మా చుట్టాల్లో కానీ నా ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ప్రతి ఒక్కరికి అనుకున్న కోరికలు అవుతున్నాయి. నేను అబ్జర్వ్ చేసినాను, మరి నాకు కూడా అనుకున్న కోరికలు అయినాయి. ఇక్కడ చాలా మన తెలంగాణలోనే రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా పవిత్రమైన కాలభైరవ స్వామి ఉన్నది.
కాలభైరవస్వామి ప్రాంగణంలో కాలభైరవుడి విగ్రహంతో పాటు కాలభైరవుడి తండ్రి అయిన శివుడి దేవాలయం, వినాయకుడి విగ్రహాలు కనిపిస్తాయి. కాలభైరవుడి ఉత్సాహ విగ్రహం కూడా అందంగా రుద్రాక్షల దండలతో నిండుగా కనిపిస్తుంది. కాలభైరవస్వామి గర్భాలయానికి ఒక దిక్కు ఓ చిన్న గుడి ఉంది. దీనిలో శివుడు నల్లరాతితో చెక్కిన లింగాకారంగా కొలువుదీరి కనబడతాడు. ఈ శివుడి ముందు నందీశ్వరుడు, మరోపక్క విఘ్నాధిపతి అయిన విఘ్నేశ్వరుడు కనిపిస్తాడు. ఇక చివరిగా పుష్కరిణి. స్వామివారు ఇక్కడ వెలిసినప్పటి నుండి పుష్కరిణి ఉందట. ఏ కాలమైనా ఈ పుష్కరిణిలో నీళ్లు ఇంకిపోవని చెబుతుంటారు.
భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
ఓం కాలభైరవాయ నమః అని స్మరిస్తే చాలు కటాక్షించే భక్త వరదుడు ఈ కాలభైరవ స్వామి. వందల ఏళ్ల చరిత్రతో ఇస్సన్నపల్లి గ్రామంలో అలరారుతున్న శ్రీ కాలభైరవ స్వామి అనుగ్రహం మనందరిపై ఉండాలని మనసారా వేడుకుందాం.
తెలంగాణం నందు నామారెడ్డిలోని సదాశివనగరు ఈసన్నపల్లిలో ఇలవేల్పువయ్యావు.
ఈసన్నపల్లిలో ఇలవేల్పువయ్యావు, ఈసన్నపల్లిలో ఇలవేల్పువయ్యావు.
రావి చెట్టు కిందనో రత్నాల దేవుడవే వెలిసినవో మా భైరవ.
రావి చెట్టు కిందనో రత్నాల దేవుడవై వెలసినవో మా భైరవ.
వచ్చిపోయే భక్తులకు వరములు కురిపించ నిలిచితివో మా భైరవ.
వచ్చిపోయే భక్తులకు వరములు కురిపించ నిలిచితివో మా భైరవ.
ఇది ఈ వారం మన ఆలయాలు కార్యక్రమం. వచ్చే వారం మరొక ఆలయ విశేషాలతో ప్రసారమవుతుంది మన ఆలయాలు కార్యక్రమం.